మహాశివరాత్రి పురస్కరించుకొని పిఠాపురం పాదగయ మహాపుణ్యక్షేత్రంకు వచ్చే భక్తులకు సౌకర్యార్థం తగిన ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈవో కాట్నం శ్రీనివాస్ తెలిపారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయని, ఆలయానికి వచ్చే లక్షల మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంబంధిత శాఖలతో చర్చలు జరిపామని అన్నారు. పుణ్యస్నానాలు ఆచరించే భక్తులకు రక్షణగా మత్స్యశాఖ వారి సౌజన్యంతో బోట్లను, గజ ఈతగాళ్లను, లైఫ్ జాకెట్లను ఏర్పాటు చేశామని, మెడికల్ క్యాంప్, 108 వాహనాలు కూడా అందుబాటులో ఉంటాయని తెలిపారు.
దక్షిణ కాశీగా పాదగయ క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచి శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కుక్కుటేశ్వర దేవస్థానం నందు వార్షిక కళ్యాణోత్సవాలు మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ నెల 24వ తారీఖు సోమవారం రాత్రి 8:32 స్వామివారి వార్షిక కళ్యాణం జరుగుతుంది. 26వ తారీఖున ఉదయం 1 గంట నుండి నిరంకాటంగా స్వామివారికి మహాశివరాత్రిని పురస్కరించుకుని లింగోద్భవ కాలం వరకు కూడా దర్శనాలు జరుగుతాయి. అదేవిధంగా 27వ తారీఖుని సోమవారం రథోత్సవం వేడుకగా నిర్వహించడం జరుగుతుంది. 28వ తారీఖున తెప్పోత్సవం, శ్రీపుష్ప యాగోత్సవం కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఏర్పాట్లకు వేలాదిగా తరలి వచ్చే భక్తుల యొక్క సౌకర్యాల నిమిత్తం వివిధ డిపార్ట్మెంట్లతోటి ఇప్పటికే కోఆర్డినేషన్ మీటింగ్లు 3 జరిగినాయి. ఈ రోజుని శ్రీయుత గవర్నర్ కలెక్టర్ వారి యొక్క సమక్షంలో తుది రివ్యూ జరగడం జరిగింది. ఇవన్నీ సమీక్షించి స్వామివారికి వచ్చే దర్శనానికి వచ్చే భక్తులందరినీ వాళ్ళకి వివిధమైన సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా పార్కింగ్ 6 ప్లేసుల్లో నిర్మించడం జరిగింది. మున్సిపాలిటీ వారి యొక్క సౌజన్యంతో 6 ప్లేసుల్లో 60 తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేవిధంగా కాకుండా లక్షలాది మంది ఈ పుష్కరిణి యొక్క పాదగయ పుష్కరిణికి ఉన్న ప్రాముఖ్యత రీత్యా స్నానాన్ని, పవిత్ర స్నానాన్ని ఆచరించడానికి వచ్చే లక్షలాది మంది భక్తుల యొక్క రక్షణకి సౌకర్యవంతంగా వాళ్ళ పవిత్ర స్నానాలు ఆచరించడానికి మత్స్యశాఖ వాళ్ళ యొక్క సౌజన్యంతో బోట్లను, గజఈతగాళ్లను, లైఫ్ జాకెట్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ క్యూ లైన్లో ఉండే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చలువ పందిర్లను గత సంవత్సరం కంటే అదనంగా కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 300 మంది పోలీస్ శాఖ వారు, అదేవిధంగా దేవాదాయ శాఖ నుండి ఇతర శాఖల నుంచి కూడా సుమారు 400 మంది అదనంగా కూడా ఈ సౌకర్యాలు ఏర్పరచడానికి, మనకి ఏర్పాటు చేయడానికి వాళ్ళ యొక్క సహకారం అందించడానికి ముందుకు వచ్చి ఉన్నారు. అదేవిధంగా మెడికల్ దాని నుంచి 2 108 వాహనాలు, 2 మెడికల్ క్యాంపులు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వచ్చే భక్తులకి దాహార్తికి మంచినీళ్ళ ప్యాకెట్లు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు, ఉచిత ప్రసాదం స్వచ్ఛంద సంస్థల ద్వారా, భక్తుల ద్వారా, దేవాదాయ శాఖ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ.